ఒక ఐదు రోజుల క్రితం అంటే ముప్పయో తారీఖు జూలై మాసంలో ఒక నోటీస్ పంపింది ప్రభుత్వం, గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ. అంటే హైదరాబాద్ రాష్ట్రంలో తుక్కు తుక్కు గులగొట్టినాం, ఇక మీ కరీంనగర్ కూడా వస్తున్నాం, మేము కూడా కూలగొడతాం, మా పేరు హైడ్రా అని బెదిరించే విధంగా ఒక నోటీస్ ఇచ్చారు. ఏమని ఇచ్చిందంటే, డ్యామ్ మానేర్ డ్యామ్ కట్టినాం, ఈ మానేర్ డ్యాంకు దూరంలో ఉన్న ఒక రెండు వందల మీటర్ల వరకు మీరున్న ఇండ్లు మొత్తాన్ని కూడా ఇది డ్యామ్ సేఫ్టీ పరిధిలోకి వస్తుంది, కాబట్టి ఈ ఇంట్లో ఉన్న ఇళ్ళన్నీ కూడా కట్టడాలను తొలగించి ప్రత్యామ్నాయ పాటలు ఏర్పాట్లు మీరు చేసుకోవాలి, లేకపోతే అడ్డత్తే జైలుకు పంపుతాం, లేకపోతే మొత్తం మేము కూలగొడతాం అని చెప్పేసి వీళ్ళకు నోటీసులు ఇచ్చిండ్రు. ఇక్కడ పనిచేసే వాళ్ళందరూ కూడా రోజు బట్టలు ఉతికేవాళ్ళు, రోజు ఇంట్లో పనులు చేసేవాళ్ళు, రెక్కాడితే డొక్కాడని వాళ్ళు, రోజు ఐదు వందలకు మించి సంపాదించిన కుటుంబాలే మొత్తం ఉన్నాయి. ఒక్కొక్క ఇంటి ఒక్కొక్క ఇల్లును పోషించాలంటే పొద్దున్నుంచి కష్టపడాలి. గత వా ఐదు రోజుల నుంచి వీళ్ళ దగ్గర ఎవరికి కంటి నిండా కునుకు లేదు. ఈ నోటీసులు లేవడం వల్ల మా దృష్టికి రావడం జరిగింది. నేను ఇప్పుడు రావడం జరిగింది. ఇక్కడ ఒక చిన్నగా దీని ముందర హసనాపూర్ విలేజ్ అని ఒక ఉంపు ప్రాంతం ఉంటుంది పక్కకే, దాన్ని గవర్నమెంటే అలకేట్ చేసింది. ఎందుకోసం అలకేట్ చేసిందంటే, ఈ డ్యామ్ కట్టినప్పుడు హసనాపూర్ అనే విలేజ్ మొత్తం కూడా ముంపు గ్రామం ముంపుకు గురైంది. సో ముంపు గురైనంత వాళ్ళందరికీ ఇల్లు కట్టిస్తా అని చెప్పేసి ప్రభుత్వము ఈ పక్కకే జీవో ఇచ్చేసి దగ్గర జీవో నెంబర్ థర్టీ టూ ఇచ్చి వాళ్ళందరూ కూడా ఇల్లు కూడా కట్టియడం జరిగింది.
ఇల్లు కట్టలేరు, జాగాలు ఇచ్చి.
చాలా ఇచ్చింది. సుమారు ఇరవై ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి వీళ్ళు ఇక్కడ నివసిస్తున్నారు. ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాలు వీళ్ళ పెళ్ళిళ్ళు ఇక్కడైనా మనమనమాలు పుట్టిన అందరూ పుట్టిర్రు. ఇప్పుడు డ్యామ్కు సేఫ్టీకి ఏమొచ్చింది? డ్యామ్కు ఉన్న అభద్రత ఏమొచ్చింది? ఈరోజు నోటు ఇచ్చారు డ్యామ్కు అభద్రత కలుగుతుంది, డ్యామ్ సేఫ్టీ ఉంది. ముప్పై సంవత్సరాలు ఇక్కడ వీళ్ళు బతుకుతుర్రు, డ్యామ్కు ఎలాంటి సే అభ అభద్రత లేకుండా ఉన్నది. కొత్తగా ఇప్పుడు వచ్చే అభద్రత ఏముంది? వీళ్ళని బాంబులు పెడుతుర్రా ఇక్కడ, లేకుంటే ఇక్కడ క్వారీ చేస్తుండ్రా? ఎందుకోసం డ్యామ్ సేఫ్టీ అంటే ఇప్పుడు ఈ గారితో మాట్లాడినా, ఏదో ప్రభుత్వం మొండిగా బేదుల మీద బుల్డోజర్ చేస్తా అంటే ఇక్కడ చూస్తూ ఊరుకుంటూ ఎవరు లేడు. బీఆర్ఎస్ పార్టీ ఒక ఎమ్మెల్యేగా ఇరవై సంవత్సరాలు వీళ్ళు మాకు ఆశీర్వదించి ఓట్లేసినందుకు ఎమ్మెల్యేగా వీళ్ళకి అండగా ఉంటామని చెప్పాము. దయచేసి ప్రభుత్వం కూడా పునరాయించుకోండి, ఇరిగేషన్ అధికారులకు పునరాయించుకోండి. కరీంనగర్ అంటే మీకు తెలియదు, హైదరాబాద్ లాంటి కాదు. కరీంనగర్ అంటే ఉద్యమాలకు పెట్టింది వీళ్ళు. చాలా అగ్రెసివ్గా ఉంటాం మేము, ఎవరి జోలికి పోం, మా జోలికి వస్తే ఊరుకోము. రెండే ఇష్యూలు, మేము ఎవరి జోలికి పోము, కానీ మా ఇంట్లో జోలికి వచ్చి గూడు కుడతా అంటే గిట్ట ఎక్కంత దూరంలో పోతే సిద్ధంగా ఉన్నది. మా ఆడబిడ్డలు మా అన్నదమ్ములు వాళ్ళెవ్వరిలో ముందు రాకున్నా మేమందరం ముందుండం, అడ్డం ఉంటాం, ఎవడత్తుడు రాండి అని చెప్పి మేము ఇప్పుడు సవాలు కూడా విసురుతున్నాం. మేము దయచేసి ఎందుకు ఈ గరీబులు ఎంబడబడుతున్నారు? ఇది చేసిన తప్పేంది? ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఎన్డీఎస్సీ డ్యామ్ కట్టి నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో డ్యామ్ కట్టిండ్రు.
నై నైన్టీన్ సెవెంటీలో డ్యామ్ కట్టడం నుంచి ఇప్పుడు డ్యామ్కున్న అభద్రత ఏమున్నది అంటున్నా. కొత్తగా ఏం చేస్తున్నాం? కేవలం కేంద్ర ప్రభుత్వం ఒక నోటీస్ పంపడం, దానికి అనుగుణంగా రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి, ఇమ్మని నోటీస్ ఇవ్వాలి. లేకుంటే ఏమవుతుంది, ఒక సంవత్సరం జైలు వారెత్తామని రాసింది ఇలా. ఎందుకు వారెత్తావు జైల్లో? ప్రభుత్వ భూములలో కట్టి కట్టించింది మీరే. ప్రైవేట్ల పట్టాదారులు నలభై యాభై సంవత్సరాల పట్టా ఉండి ఇల్లు కట్టుకున్న వాళ్ళు వీళ్ళు, ఈ గరీబోళ్ళు. మరి ఇలా IT tower ఉంది, ఉజ్వల పార్క్ ఉన్నది, ఇలా మంచి మంచి బిల్డింగ్స్ ఉన్నాయి, అన్ని కూలగొడతారా? కొన్ని పేదోళ్ళు ఇంట్లో కూలగొడతారా? కాబట్టి దయచేసి ఈ హైడ్రా లాంటిది, గీడ్రా లాంటిది, ఎవ్వి కాడ్రా లాంటి కర్మలు లాంటివి దయచేసి ఇక్కడ రానియకుర్రి. ఇక్కడ రెక్కాడితే డొక్కాడని మనుషులు ఉంటారు. కాబట్టి ఆ కుటుంబాలు మొత్తాన్ని కూడా రోడ్డున పడేయకుండా పరిస్థితి చేసుకోర్రి. ఇక్కడ ఉన్న మంత్రులు, అటు కేంద్ర మంత్రి బండి సంజయ్ కానీ రాష్ట్ర మంత్రులు ఎవరైనా కానీ స్పందించండి. మీరు స్పందించి ఆప్తమైన ఒక నోటీస్ ఇవ్వండి, రేపు పొద్దున ఒక స్టేట్మెంట్ ఇవ్వండి. ఇదంతా ఫాల్స్ అని ఒక స్టేట్మెంట్ ఇచ్చే ప్రయత్నించి ప్రజలు భయభ్రాంతకు గురవుతున్నారు. భయభ్రాంతకు గురి కాకుండా కాపాడే బాధ్యత మీదే ఉంటుంది. మీరు మీరు సైలెంట్గా ఉంటే ప్రజలు అయోమయకు గురవుతారు. కాబట్టి మీరు స్పందించారు. ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వం ఉన్నది, మీరు రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. ఎందుకంటే ఈ కేంద్ర ప్రభుత్వం ఎన్డీఎస్ఏ కేంద్ర ప్రభుత్వం సంబంధించింది, కేంద్ర ప్రభుత్వం ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం స్పందిస్తుంది. కాబట్టి మీరు ఇద్దరు కూడబలుకొని ఈ ప్రజలు భయోబ్రాంతకు గురి కాకుండా మీరు స్టేట్మెంట్ ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.